ద్రావిడ దేశాధీశుడైన ఇంద్రద్యుమ్నునకు గంధర్వుడైన గుహులు శాపవశమున కరిమకరలై జన్మించి ముక్తి పొందిన కథే ఈ గజేంద్రమోక్షం. ఈ కథ శ్రవణము, పఠనము, మననాదులలో కనీసం ఏ ఒక్కటి చేసినను శ్రీ లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహము కలుగునని విష్ణుభక్తుల కథలు తలచేవారలకు నిస్సందేహంగా మృత్యు సమయములో విష్ణురక్షణ పొందుతారని శ్రీమద్భాగవతములోను విష్ణు పురాణములోనూ చెప్పబడిన కరిమకరిల ముక్తి కథే ప్రస్తుత శ్రీ గజేంద్ర మోక్ష కథ పఠనం. ప్రాచీన ద్రావిడ దేశములోనున్న పాలసముద్రములో 10,000 యోజనాల చతురస్రాకారములో అంతే ఎత్తు కలిగి త్రిభుజాకారములో త్రికూటమనే పర్వతం ఉంది. ఈ పర్వతముననే స్వర్ణ, రజత, ఇనుప మొదలగు ధాతువులతో కూడిన మూడు శిఖరములు ఉండడం వలన ఈ పర్వతానికి త్రికూటమనే పేరు వచ్చింది. ఈ పర్వతం ఆశాంతము ఆకాశాన్ని తాకే సాల, మద్ది మున్నగు మహావృక్షాలతో, గల్లు గల్లుమనే కాలి అందియల సవ్వడిలా పారే శిలయర్లతో, స్ఫటికముల స్వచ్ఛమైన మంచినీటి సరస్సులతో, రంగురంగుల మనులు రత్నాలతో, వివిధ ఖనిజ ధాతువులతో నిక్షిప్తమై ఉన్న త్రికుటాచలమును దేవ, యక్ష, కిన్నెర, విద్యాధరులాది వారలు అతి తరచుగా దర్శిస్తూ ఉంటారనేరి ప్రతీతి. ఒకనాడు ఒక మదించిన గజరాజు తన చెరులైన మరికొన్ని ఏనుగులు వెంటరాగా ఆ అరణ్యములో విహార కేళికై బయలుదేరి వివిధ రీతులలో క్రీడలాడి అలసి దప్పికగొని మంచినీటి కొరకు అన్వేషిస్తూ పద్మములతో కలువలతో నిండిన స్వచ్ఛ స్ఫటిక సాదృశ్యమానమైన మంచినీటి సరస్సును గని ఆ వైపు సంతోషంగా అడుగులు వేశాయి. సరస్సును చేరుకున్న మదపుటేనుగులు గుంపు ముందుగా గటగటమనే నీరు త్రాగి తమ దప్పిక తీర్చుకున్నవి. పిదప తమ బడలిక తీరుటకు తమ తొండాలలో నీరు పీల్చుకొని ముంగాళ్లనెత్తి వెనుక కాళ్లపై నిలచి ఒకదానిపై మరొకటి పీల్చిన నీరు చిమ్ముకుంటూ సరస్సులోని కలువలను పద్మములను ధ్వంసము చేస్తూ సరస్సును అల్లకల్లోలము చేశాయి. అందము సుందరమైన సరస్సు క్షణాలలో అందవిహీనమైంది. గజేంద్రుడు సరస్సులో జలకేళితో తనివి తీరక ఇంకనూ క్రీడిస్తుంటే ఆడ ఏనుగులు తమ దప్పిక తీరి బడలిక తీరినవై సరస్సు ఒడ్డుకు వచ్చాయి. ఇదే అదనుగా అదే సరస్సులో ఓ మూలను నక్కిన మకరేంద్రుడు రయ్యమని సరస్సు నీటి అంతర్భాగము నుండి తోకగాడించి సరోవరములో అలజడి సృష్టిస్తూ కరిరాజు ముందరి కాలిని వడిసిపట్టి కొన్ని క్షణాల పాటు గజరాజును తీవ్ర భయాందోళనలకు గురిచేసి ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఆ అయోమయ సంకట స్థితి నుండి కొన్ని క్షణాలలోనే తెప్పరిల్లిన గజేంద్రుడు తన పొడవైన తొండముతో ముసలి పట్టుపై కొట్టిన దెబ్బకు ముసలి చావు దెబ్బతిని నీళ్లలో జారిపోయింది. మకరి కూడా మరికొన్ని క్షణాలలోనే తేరుకొని గజరాజు వెనక కాలు పట్టుకుని సరస్సు జలములోనికి ఈడ్చింది. అంతకు మించిన బలముతో గజరాజు ముసలిని గట్టుపైకి లాగింది. ఇలా కరి మకరిల
పోరు ఎడతెరిపి లేకుండా ముట్టెలతో కొట్టుకుంటూ దంతాలతో నఖములతో
పాదతాడనముతో పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కుంటూ భయంకరంగా పోరాడసాగాయి. ఫలితంగా సరస్సులోని జలము సుళ్ళు తిరుగుతున్నాయి. కరిమకరిల రుధిరముతో సరస్సు అరుణవర్ణమైంది. మకరిది స్థానబలమే కాని తన బలముగా కాదని గుర్తెరిగిన ఆడ ఏనుగులు ఒడ్డు నుండి చూస్తూ మిన్నకుండిపోయాయి. కరిమకరిల పోరాటం క్షణ క్షణానికి మరింత
భీతిగొల్పుతూ సాగింది. గజేంద్రుడు ఘోరమైన మొసలి వాడి దంతపు కూరల ఘాతాలతో, నఖముల చీలివేతలతో తీవ్ర బాధకు లోనైనాడు. పోరు సాగుతున్న క్షణ క్షణం మకరిబలము శుక్లపక్ష చంద్రునిలా పెరుగుతూ, కరిబలము కృష్ణపక్షపు క్షీణచంద్రుని వలె క్రమక్రమముగా తరుగుతూ వస్తున్నది. అయినను గజరాజు ఓర్మితో సహనము వీడక రాత్రింబవల్ల తేడా తెలియక తీవ్రంగా పోరాటం కొనసాగించాడు.
క్రమేణా గజేంద్రుడికి తన బలముపై ఉన్న అతి విశ్వాసం అంతరించింది. తన గర్వము సర్వము క్షీణించింది. మదము అణిగింది. తనకు తానే ఈ సరస్సులోకి ఎందుకు దిగాను? ఈ ముసలిని ఎలా గెలవాలి? ఈ ముసలిని అడ్డగించేవారెవ్వరు? ఏ దేవుని ప్రార్థించాలి? ఎవరు నన్ను కాపాడగలరు? అడవిలోని పెక్కు ఏనుగులకు రాజునై గౌరవాన్ని పొంది 18 ఆడ ఏనుగుల వలపుల రేడునై హాయిగా పరిమళయుతమైన చందన వృక్ష ఛాయలలో సుఖముగా ఉండక ఈ సరస్సు వైపు రానేల, నాకీ భంగ పాటేల? ఇలా గజేంద్రుడు తన పూర్వజన్మ పుణ్యము వలన పరిప్రశ్నించుకోవడముతో శాశ్వతముగా అఖండ తేజోరూపముతో ప్రకాశించే ఆ దేవదేవుణ్ణి సంపూర్ణ శరణాగతుడై ఇలా ప్రార్థించాడు.
ఈ జగతి ఎవరి వల్ల జనిస్తుందో, ఎవనితో కలిసి ఉంటుందో, తుదకెవరి యందు కలిసిపోతుందో, ఎవడు ఆర్తుల ఎడల కలడందురో, అన్ని దిక్కుల ఎందును ఉండడో ఉంటాడో, ఎవడు ఉన్నాడో లేడో తెలియనట్టి ఆ భగవంతుని శరణు కోరెదనని నిర్ణయించుకుని, ఓ దేవా, కరుణాలవాల, కరుణా సింధు, నాలో కొంచెము కూడా శక్తి లేదు, నా ధైర్యము తగ్గిపోయింది, నా ప్రాణాలు ఏ క్షణములోనైనా పోవచ్చు, మూర్ఛ వస్తోంది, శరీరము చిక్కి శల్యమైపోయింది, నీవు తప్ప నాకు వేరు దిక్కులేదు, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, రామయ్యా రావయ్యా, కరుణాలవాల, నన్ను కాపాడుమయ్యా, వైకుంఠవాస శ్రీ మహావిష్ణు శ్రీ లక్ష్మీపతి అని పరిపరి విధాల వేడుకున్నాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠపుర అంతఃపురములో అమృత సరస్సు దగ్గర శశికాంత శిలపై పరువబడిన కలువ పువ్వుల పాన్పుపై శ్రీ మహాలక్ష్మితో సరసకేళిలో ఓలలాడుతున్న సమయములో ఆర్తితో కాపాడు కాపాడుమని విలిపిస్తున్న గజేంద్రుని మొర విన్నాడు. ఆర్తత్రాణరక్షకుడైన శ్రీహరి ఒక్క ఉదుటున లేచి గజేంద్రుని కాపాడాలని తొందరపడుతున్నాడు. ప్రణయ కోపముతో లేచి వెళ్లుతున్న లక్ష్మీదేవి చీర కొంగును శ్రీహరి వదిలిపెట్టలేదు. ఆమెకేమీ చెప్పలేదు. శంకు చక్రాలను తీసుకెళ్లలేదు. సేవకులెవరినీ పిలువలేదు. సర్వవేళలా తన సేవకు సిద్ధముగా నుండే గరుడ వాహనాన్ని అధిరోహించలేదు. చెవులపై జారిన జుత్తుముడిని సరిచేసుకోలేదు. భక్తవత్సలుడైన శ్రీహరి ఆ క్షణమే గజేంద్రుని రక్షించేందుకు.
బయలుదేరాడు. లక్ష్మీదేవి భర్త ఎక్కడకు వెళ్తున్నాడో అడగాలనుకుంది, కాని అడగలేకపోయింది. కనుక ఆమె శ్రీ మహావిష్ణువును అనుసరించింది. వెనువెంటనే అంతర్పుర స్త్రీలు, గరుడు, శంఖము, చక్రము, నారదుడు, విశ్వక్సేనుడు మొదలగు వారందరూ విష్ణుమూర్తిని వెంబడించారు. ఆకాశమార్గాన వెళుతున్న విష్ణుమూర్తిని చూస్తున్న దేవతలు నమస్కారాలు చేశారు. కాని గజరాజును కాపాడాలనే తొందరలో అందరినీ అన్నింటినీ విస్మరించి నారాయణుడు త్రికూటము చేరాడు. గజేంద్రుని ముసలి నుండి రక్షించేందుకు శ్రీహరి సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. క్షణకాల వ్యవధిలోని ముసలి తల నరికివేసింది. ఫలితంగా మునిశాపము తొలగి మకర రూపము వదిలి who who అనే గంధర్వుడిగా మారి స్వామిని మిక్కిలి భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహం పొంది తన గంధర్వలోకానికి వెళ్ళాడు. గజేంద్రునకు విష్ణుమూర్తి హస్తస్పర్శతో శరీర తాపమంతా చల్లారి ఉత్సాహంగా కాళ్లు విదిలిస్తూ కదిలిస్తూ శ్రీహరికి కృతజ్ఞతల ఘీంకారం చేస్తూ సరస్సు ఒడ్డునకు చేరుతుంటే సంతోషముతో ఆడ ఏనుగులు సైతము ఆనందంగా ఘీంకారం చేశాయి. కాలక్రమంలో గజరాజు కర్మక్షయమై ముక్తి పొంది వైకుంఠధామము చేరాడు.
ఈ గజరాజు జంతుస్థితిలో నుండి ఎలా విష్ణువును ఆరాధించాడు, ఎలా ముక్తి పొందాడు అనే ప్రశ్నలు సహజంగా ఉత్పన్నమవుతాయి. మకరితో పోరిన గజరాజు పూర్వజన్మలో ద్రావిడ దేశాధీశుడైన ఇంద్రద్యుమ్నుడనే క్షత్రియుడు, గొప్ప విష్ణుభక్తుడు. ఒకనాడు రాచరిక వ్యవహారాలు ముగిశాక విష్ణు ధ్యాన చిత్తుడై ఏకాగ్రంగా తనను మరచి తాను అగస్త్య మహర్షి రాకను గమనించలేదు. ఇంద్రద్యుమ్నుడి భక్తి పారవశ్యతను గుర్తించని అగస్త్య మహర్షి కోపోద్రిక్తుడై రాజును అహంకరించి మదముతో మహర్షి రాకనే గమనించని నీ అహంకార అజ్ఞాన మదములతో కూడిన నీకు ఏనుగు జన్మ ప్రాప్తించుగాక అని శపించారు. ఇంద్రద్యుమ్నుడి విష్ణుభక్తి మరుజన్మలో ఏనుగుగా పుట్టినను విష్ణుభక్తి కొనసాగింది. అతని విష్ణుభక్తే అతనికి ఈనాడు ముక్తి ప్రసాదించింది. ద్రావిడ దేశాధీశుడైన ఇంద్రద్యుమ్నునకు గంధర్వుడైన గుహులుకు ముక్తి పొందిన ఈ గజేంద్ర మోక్ష కథ పఠనము, శ్రవణము, మననాదులలో ఏ ఒక్కటి చేసినను లక్ష్మీనారాయణుల అనుగ్రహము కలుగును. శుభం భూయాత్.